వందే మాతరం. నేను మీ journalist Navata. Welcome to R Voice Political. వెనిజుల పతనం తరాలుగా సాగుతున్న సైకలాజికల్ క్రైమ్ అంటా నేను. ఇది భారత్కి ఒక భయంకరమైన హెచ్చరిక కూడా. ఇది ఒక దేశం కూలిపోయిన కథ కాదు, ఇది ఒక సమాజం మానసికంగా హత్య చేయబడిన కథ. వెనిజులా విషయంలో అందరూ ఒక్కటే మాట అంటున్నారు, అమెరికా తప్పు చేసింది. అవును, తప్పే, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ నిజమైన ప్రశ్న ఏంటి? వెనిజులా అంత బలహీనంగా ఎందుకు తయారైంది? ఒక సంపన్న దేశం ఎలా తన ప్రజల చేతుల్లోనే నాశనమైంది? దానికి సమాధానం చెప్తా చూడండి. తరాలుగా కొనసాగిన ఒక సైకలాజికల్ క్రైమ్ వల్ల, ఒక దేశ భవిష్యత్తునే మార్చేసే భయంకరమైన రాజకీయ కథ వల్ల. ఒకప్పుడు వెనిజులా స్వర్గధామం, లాటిన్ అమెరికాలోనే అత్యంత వేగంగా ఎదిగిన దేశం, ప్రపంచంలోనే టాప్ టెన్ ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి, పర్యాటకులతో నిండిన బీచ్లు, ప్రపంచానికి అత్యధిక మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ ఇచ్చిన దేశం. వెనిజులాలో ఉద్యోగం చేయాలనేది ప్రపంచ యువత కలగా ఉండేది. అలాంటి దేశంలోనే విధ్వంసానికి విత్తనం పడింది. మొదట ప్రజల మెదల్లో విషం నాటడం. హ్యూగో సావేజ్ అనే నాయకుడు వచ్చాడు. పెద్ద పరిశ్రమదారులు దేశాన్ని దోచుకుంటున్నారు అని చెప్పాడు. ఇది ఆర్థిక విశ్లేషణ కాదు, ఇది భావోద్వేగ మ్యానిప్యులేషన్ చేశాడు అక్కడి ప్రజలను. సేమ్ ఇప్పుడు భారత్లో అయితే ఆదానీ అంబానీలపై వినిపించే రాజకీయ విమర్శల మాదిరిగానే చావేజ్ వెనిజులాలోని ఎనిమిది పెద్ద చమురు కంపెనీలను ప్రజల శత్రువులుగా చూపించాడు. ఆ చమురు బావులన్నీ వాళ్ళకే ఎందుకు అనేది క్వశ్చన్ చేసి ప్రజలలో అసూయ, కోపం, ద్వేషం నాటాడు. ఇక్కడే మొదలైంది సైకలాజికల్ క్రైమ్. ప్రజల మెదళ్లలో శత్రువుల అవసరం పుట్టించబడుతోంది. ఇక తర్వాత నాయకులను నిలదీయడం మొదలుపెట్టారు. నేను మీకోసం పోరాడతాను. ప్రజలు అతడిని నాయకుడిగా కాదు, రాక్షసుడిగా నమ్ముతారు. ఇక్కడే ప్రజాస్వామ్యం మెల్లగా చనిపోతుంది. ఇక ఉచితాల మత్తు, నాడీ వ్యవస్థపై దాడి. చావేజ్ ప్రజలకు ఓ స్వప్నం చూపించాడు. మన దగ్గర అంత చమురుంది, లీటర్కి అర పైసకే దేశంలో అమ్ముతాం, ప్రతి కుటుంబానికి నెలకు పదివేల బోలివర్ ఇంట్లో కూర్చుంటేనే ఇస్తా. ప్రజలు మైమర్చిపోయారు. అదే మన దగ్గర కనిపించే ఖటాఖట్ ఖటాఖట్ రాజకీయ వాగ్దానాలు. ఇది పాలసీ కాదు, ప్రజల నాడీ వ్యవస్థను స్వాధీనం చేసుకోవడం. దాని ఫలితం పని ఫలితం అనే సంబంధం తెగిపోతుంది, శ్రమ విలువ చచ్చిపోతుంది. దేశం బతికే ఉంటుంది, కానీ ఆలోచించటం మానేస్తుంది. చావేజ్ అధికారంలోకి వచ్చేశాడు ఈ ఫ్రీబీస్ వల్ల. ఏం జరిగింది? ప్రైవేటు కంపెనీలన్నీ ప్రభుత్వ పరం, పెట్టుబడిదారులు దేశం విడిచి పారిపోయారు. ప్రజలకు ఉచిత డబ్బులు, పనిచేయాల్సిన అవసరమే లేదు.
ఉత్పత్తి క్షీణించింది, జీడిపి కుప్పకూలింది, ద్రవ్యోల్బణం ఆకాశాన్ని తాకింది. ఆర్థిక వ్యవస్థ కూలుతున్నప్పుడు చావేజ్ తీసుకున్న నిర్ణయం ఇక ఆ దేశాన్ని ఆర్థికంగా ఆత్మహత్య చేసేసింది. అదేంటి అనుకుంటున్నారా? ఎక్కువ నోట్లు ముద్రిద్దాం, పేదరికం పోతుంది. ఇదే గతంలో రాహుల్ గాంధీ కూడా మీకు గుర్తుందో లేదో, జర్నలిస్ట్ రవీష్ కుమార్కి ఇదే తరహా ఆలోచనను వ్యక్తం చేసి మాట్లాడాడు. ఈ అత్యంత ప్రమాదకరమైన ఆలోచన అమలైంది. దాని ఫలితం ఏంటో తెలుసా? చివరికి వెయ్యి కోట్ల బొలీవర్ నోటు కూడా ముద్రించాల్సి వచ్చింది. రోడ్ల మీద నోట్లు చెత్తలా పడేవి, మున్సిపాలిటీ కార్మికులు ట్రక్కుల్లో ఎత్తి పారేసే పరిస్థితి. ఇది ఆర్థిక వైఫల్యం కాదు, దేశ మేధస్సు పతనం. ఈ విధానాల్లో పెరిగిన పిల్లలకు ఉచితం మా హక్కు, శ్రమ మూర్ఖత్వం, ప్రశ్న ద్రోహం. ఇది సివిలైజేషనల్ బ్రెయిన్ డ్యామేజ్ అయింది. చావేజ్ చనిపోయే ముందు నికోలస్ మదురోని తన వారసుడిగా పెట్టాడు. చావేజ్ తర్వాత మదురో, ఎలా అంటే నెహ్రూ తర్వాత ఇందిరా, ఇందిరా తర్వాత రాజీవ్, రాజీవ్ తర్వాత రాహుల్. ఇదే యోగ్యతతో పని లేదు, కేవలం ఒకే కుటుంబంలో పుట్టడమే అధికారం చేపట్టడానికి అర్హత. కుటుంబ పాలన సహజంగా అనిపిస్తుంది, ఎన్నికలు అవసరం లేవనిపిస్తోంది. ఇది రాజకీయ వ్యవస్థ కాదు, మానసిక వల. మదురో తన గురువు చావేజ్ కంటే ఒక అడుగు ముందుకేశాడు. ఎలా అయితే రాహుల్ గాంధీ ఎన్నికల సమయంలో హిందువుల ఓట్ల కోసం దేవాలయాల చుట్టూ తిరుగుతాడో, కమ్యూనిస్ట్ అయిన మదురో ప్రజలను భ్రమల్లో ముంచడానికి చర్చిలకు వెళ్లడం మొదలుపెట్టాడు. మదురో వచ్చాక భ్రష్టాచారం, నియంతృత్వం, అరాచకం తారాస్థాయికి వెళ్ళాయి. ఎన్నికల రద్దు, ప్రతిపక్షాల అణిచివేత, తనకు తానే అధ్యక్షుడిగా ప్రకటించుకోవడం. ఈ రోజు ఇవన్నీ కలిసి వెనిజులా ఎనభై శాతం ప్రజలు కొలంబియా, బ్రెజిల్, అర్జెంటీనాలో శరణార్థులుగా బ్రతుకుతున్నారు. తిండి లేదు, ఉపాధి లేదు, గౌరవం లేదు. ఒకప్పుడు అందమైన యువతులకు ఐశ్వర్యానికి కేరాఫ్ అడ్రస్గా ఉన్న దేశం నేడు ఆకలి కేకల నిలయంగా మారింది. ఒకప్పటి స్వర్గధామం ఇప్పుడు జీవన నరకంగా మారింది. భవిష్యత్ భారత్ ఒక ఊహ కాదు, ఇది ఒక హెచ్చరిక. వెనిజులా మనకు ఒక చారిత్ర పాఠం. ఉచితాల మత్తు, పరిశ్రమలపై దాడి, పెట్టుబడుల తరిమివేత, కరెన్సీతో మాయా, వారసత్వ రాజకీయాలు, ఇవి ఒక దేశాన్ని తుపాకులు లేకుండా కూల్చే పద్ధతులు. ఇదే మోడల్, ఇదే మానసిక స్క్రిప్ట్, ఇదే ఉచితాల వ్యసనం, ఇదే వారసత్వ రాజకీయాలు. ఈ మార్గం చివరికి వెనుజులాలానే దేశాన్ని కూల్చడానికి బాంబులు అవసరం లేకుండా చేస్తాయి. ప్రజల మెదళ్లను బందీ చేస్తే చాలు, అదే నిజమైన తరాలుగా సాగుతున్న సైకలాజికల్ క్రైమ్. ఇది రాజకీయ ప్రసంగం కాదు, ఇది చరిత్ర ఇచ్చిన హెచ్చరిక. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం కోసం వెయిట్ చేస్తూ ఉంటా. కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice R Voice Political రెండు ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.